హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. ఈరోజు మీకు ఒకటి చెప్పాలి. ఎందుకంటే నేను స్కామ్లో ఇరుక్కుపోయాను. అంటే స్కామ్ అంటే స్కామ్ కింద కాదు, ఇప్పుడు మనం బయట షాపుల్లో, సెల్ ఫోన్ షాప్స్లో వెళ్ళి కొనుక్కుంటాం కదా చార్జర్స్ కానీ మొబైల్స్ కానీ బయట దాంట్లో కొనుక్కున్నప్పుడు కంపల్సరీ చిన్న చిన్న డిఫరెన్స్లోనే అవి ఒరిజినల్ డూప్లికేట్స్ అని తెలిసిపోతుంది. నేను అలాగే కొనుక్కున్నాను iPhone charger, బయట సైడ్ కొన్నాను. 1600కు వస్తుంది కదా అని చెప్పి కొనేసాను. అది ఒరిజినల్ అన్నారని చెప్పి తీసుకున్న తర్వాత తీరా వెళ్ళి షోరూంలోకి వెళ్తే ఇది 5 నెలల్లో పోయింది. ఇది వెళ్ళి షోరూమ్కి వెళ్ళాను. షోరూమ్కి వెళ్తే ఇది డూప్లికేట్ అని చెప్పాడు. డూప్లికేట్ అని చెప్పిన తర్వాత అది ఎలా వెళ్తుంది, డూప్లికేట్ ఎలా అవుతుంది, ఒరిజినల్ బిల్లు ఉంది అన్నీ ఉన్నాయి కదా అంటే, మీరు వెళ్ళి ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి అడగండి, ఎందుకంటే ఇది డూప్లికేట్, డిఫరెంట్ ఏంటో చూపిస్తామని చెప్పి వాళ్ళు నాకు డిఫరెంట్ చూపించారు. మీకు కూడా డిఫరెంట్ చూపించాలి కదా, ఇది ఒరిజినల్ చార్జర్ అని చెప్పాడు. ఒరిజినల్ చార్జర్ iPhone చార్జర్కి దీనికి డిఫరెంట్ ఏంటంటే, దీంట్లో యూఎస్బిలో చూడండి మీకు కనిపిస్తుందా, కింద USB PD అని ఉంటుంది. దాంట్లో మైనస్ ఉండాలి. మైనస్ ఉంటే ఒరిజినల్, మైనస్ లేకపోతే ఒరిజినల్ కాదు. మీకు ఫోటో కూడా పెడతాను, ఫోటో కూడా చూడండి, దాంట్లో మీకు తెలుస్తుంది ఏంటనేది. కనిపిస్తుంది కదండి. ఏంటంటే మనం బయట కొనేస్తున్నాం అంటే 300 పెద్ద డిఫరెంట్ ఉండదు. దానికి 1900 ఉంది, ఇది 1600. పెద్ద 300లో మనం పెద్ద పోయేదే ఉండదు. నేను అలాగే అనుకుని చెప్పి కొనేసాను, 300 మిగులుతున్నాయి కదని తీరింది నాకు గట్టిగా. అలా నాకులా ఎవరు కూడా మోసపోకూడదని చెప్తున్నాను. ఎందుకంటే దీనికి 1600కి 300, అది ఒరిజినల్కి 300 తేడా అంతే, పెద్ద డిఫరెంట్ ఏం లేదు. మనం 70,000 ఫోన్ అనుకుంటున్నాం, 300 గురించి ఆలోచించామంటే పోయింది, అది పోయింది. మళ్ళీ మళ్ళీ కొత్తది కొనుక్కోవాలి నేను. ఎందుకంటే ఒరిజినల్ కొనుక్కొని ఈసారి అయినా ఒరిజినల్ కొనుక్కుంటాను కంపల్సరీ. బయట వాళ్ళు చెప్తున్నారు అది ఒరిజినల్, మీకు ఒరిజినల్ ఇచ్చేస్తారని చెప్పి, కానీ డిఫరెంట్ అది. మీరు ఒకవేళ బయట కొనుక్కుంటే అది ఒరిజినల్కి దాని మీద PSB USB PD అని ఉంటుంది. పీడీలో మధ్యలో మైనస్ ఉంటుంది, యూఎస్బికి పీడీకి మధ్యలో మైనస్ ఉంటుంది, అది ఒరిజినల్, ఇది డూప్లికేట్. దయచేసి ఎవరు కూడా బయట కొనుక్కోవద్దు. మనకు పోయేది పెద్ద 300లో పెద్ద మిగిలేది ఏమి ఉండదు. ఆలోచించి బయట మాత్రం కొనొద్దు. కొనుక్కుంటే కంపల్సరీ షోరూంలో కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.